చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మొగరాల పంచాయతీ పిల్లలందరూ బాగా చదువుకోవాలని, ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా మంచి మార్కులతో ఉత్తీర్ణులవ్వాలని ఎమ్మెల్యే పులివర్తి నాని తెలియజేశారు. తమ నియోజకవర్గంలోని పిల్లలందరికీ తమ సొంత నిధులతో ఎగ్జామ్ కిట్స్ అందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, స్థానిక నాయకులు పాల్గొని ప్రధాన ఉపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయులకు అందజేశారు. పరీక్షలు బాగా వ్రాయాలని, మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని పులివర్తి నాని ఆశిస్తూ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మొగరాల సర్పంచ్ మధు, మొగరాల T D P unit incharge are Chandramouli, Chengalrayalu, Dhanunjaya, Chalapathi, Anand, Siddaiah, Seenu తదితరులు పాల్గొన్నారు.